Jungle. Audio Jungle. Audio Jungle.
Mother is the one who identifies who is the father. దానివల్ల ఫస్ట్ మాతృదేవోభవ, దాని తర్వాత గురుదేవోభవ, దాని తర్వాత గురు నమస్కారం. First prayer, lead and follow. Om. Deep breath. Close your eyes, take deep breath. Close your eyes, take deep breath. Stimulation, relaxation. Stimulation, relaxation.
Now, fold your right leg.
ఒక కాలు పెట్టి ఇంకొక కాలు.
Because of
Ready. You should touch the ground. ఎంత అవుతుంది అంత. ఫస్ట్ డే రాదు, పెయిన్ అవుతుంది, మెల్లగా చేయండి. K Y C. Straight keep doing that.
Do not swell yourself. ఎంత వరకు అది
Breathing, breathing. Close your eyes, close your eyes. Concentrate on breathing. గాలి లోపల పోతుంది. All possible.
Inhaling down, exhaling up.
Yes. When you are pressing it, yes.
One hand on the knee, you can make the
Cradling అంటాము.
cradle movement.
Yes. Wonderful. Those who can do, close your eyes.
From morning to night, this leg only supporting us.
Each
So we make it good up for that.
Feel the feeling of your legs.
The right leg. How we can see the changes? See the right leg, how it is?
రెండు కాళ్ళు ఒకే వచ్చేసా? Just same practice left.
सन्तु निरा सर्वे भद्राणि पश्यन्। ॐ।
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర అనే కార్యక్రమం లాంచ్ చేసిన మీ అందరికీ తెలుసు. ఇది యోగా మంత్గా మనం ఇరవై ఒకటో తారీఖు మే నుంచి జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు మనం కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంతేకాకుండా జిల్లాలో కూడా ప్రతి మండలాల్లో, ప్రతి సచివాలయాల్లో కూడా ఈ యొక్క యోగా అని మనం కార్యక్రమం, యోగా యాక్టివిటీ అని మనం morning six thirty to eight o'clock మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇందుకోసం ఆల్రెడీ ప్రతి మండలం నుంచి కూడా మనకి వెన్యూ అని ఫైనలైజ్ అయ్యింది. అండ్ అక్కడ ఉన్న ట్రైనర్స్, మాస్టర్ ట్రైనర్స్ ఎవరు ఉన్నారో మనం ఐడెంటిఫై చేసుకున్నాం. జిల్లా హెడ్ క్వార్టర్ పుట్టపర్తిలో మనం కూడా ఇప్పుడు షాదీఖానాలో అలాగే మనకి వెన్యూ ఐడెంటిఫై చేసుకుని ఇక్కడ మనం చేస్తున్నాము. ఇంతే కాకుండా ఇంకా చాలామంది ఇంకా ఫ్యామిలీస్ అందరూ కూడా తరలిస్తూ వాళ్ళు కూడా మన యోగా పార్టిసిపేట్ చేస్తూ మీ ఆరోగ్యాన్ని కోసం మనకి గౌరవ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం healthy, wealthy and happier Andhra Pradesh అనే ఒక థీమ్తో ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు. ఇవన్నీ కూడా మనం మీరు కూడా ఆలోచించాలి. ఏంటంటే యోగా చేయడం వల్ల మీకు కూడా మైండ్, బాడీ అండ్ స్పిరిట్ ఇవన్నీ కూడా మీకు మంచిగా it will be హోల్సమ్గా development అవ్వడానికి మీకు కూడా ఒక అసిస్ట్ చేస్తుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. అంటే ఇప్పుడు యోగా గురించి యోగా ట్రైనర్ కృష్ణ కృష్ణ గారు చెప్తారండి.
మనకి యోగాங்கிறது చాలా విలువైనదండి. ఆ, స్వామి సత్యసాయి బాబా ఏం చెప్పారంటే, ఆ, మానవ శరీరం పెట్టుకున్న ప్రతి ఒక్కరూ యోగా తప్పదు, చేస్తే తీరాలి, వేరే రస్తా లేదు. ఎందుకంటే మనకు వచ్చిన రోగాలు మెంటలీ కానీ ఫిజికలీ కానీ అన్ని దానికి ఒకటే సొల్యూషన్. కలియుగంలో మనకు ఈజీగాన చాలా ఆ, అందరికీ ప్రాక్టీస్ చేయడానికి ఈజీ మెథడ్ ఈ యోగాలో ఉంది. అది ఏజ్ ఫ్యాక్టర్ అలాంటిది ఏమీ లేదు. సో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగా ప్రాక్టీస్ చేయాలి.
డైలీ ఎటువంటి ఆసనాలు వేస్తున్నాం అంటే మా ముఖ్యమైన ఆసనాలు.
అంటే ఆ, ఆసనాలు అంటే ఫస్ట్ ఆసనాలు వచ్చే హయ్యర్ లెవెల్, ముందు లూసనింగ్, బాడీ లూసనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో సూక్ష్మ వ్యాయామం అంటారు. సో అలాంటి లూసనింగ్ బాడీ ఫస్ట్ చేసుకోవాలి, ప్రిపరేషన్, తర్వాతనే ఆసనాలు. Thank you.